హలో ఎవ్రీవన్, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మా ఇంట్లో బోనాల పండగ అండి. బోనాల పండగ అనగానే అంత హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా అందరం తెల్లవారుజామునే లేసేసి ఇంట్లో పూజ చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోగానే ఇంకా బోనంకు కావాల్సిన ప్రిపరేషన్స్, ఇంకా రిలేటివ్స్ కూడా మెల్లమెల్లగా వస్తున్నారు. ముందు రోజే అమ్మ, అత్తమ్మ ఇద్దరు వచ్చారు. ఇంకా బోనంకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చేసుకున్నాము. వాళ్ళు కూడా అంత బోనం అంతా ప్రిపేర్ చేస్తున్నారు, బోనం కావాల్సిన ఐటమ్స్. ఇంకా మా వారే పొద్దున్నే లేసేసి దర్వాజలకి అలా కడుతూ ఉన్నారు. బంతిపూలు, వేపాకులు, మామిడాకులు ఇట్లా కట్టగానే అసలు ఫెస్టివల్ వైబ్ ఇట్లా కనబడుతుంటుంది కదా బోనాల ఫెస్టివల్ది. అసలు ఏంటో గుమ్మాలకు అవి కట్టగానే ఎంత కలొచ్చేస్తుంది కదా. ఇంకా అది అయిపోగానే మేము ఇంటి దేవతను కూడా పూజించుకున్నాము. ఆ తర్వాత అమ్మవారికి నిమ్మకాయ దండ కూడా చేసా. అది అయిపోగానే మా అమ్మాయి కూడా ఇంకా నేనే బోనం ప్రిపేర్ చేస్తానని చెప్పింది. సో ఈసారి కొత్తగా ట్రై చేద్దాం అనేసి అలా పసుపు బోనం అయితే చేసాము. అమ్మవారు కూడా ఇట్లా కొంచెం అంటే కుంకుమతో అలా ప్రిపరేషన్ చేసాము. బాగా అనిపించింది. అంటే రెగ్యులర్గా అయితే మామూలుగా నేను సున్నం అలా పెట్టేసి కిందికి మధ్యలో బోట్లు పెట్టేస్తాను. ఇంకా ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దాము అనేసి మా పాప ప్రిపరేషన్ అయితే చేస్తుంది. ఇంకా బోనం కావాల్సిన మేము అందులో పసుపు అన్నం వండుతాము. ఇంకా తర్వాత ఆకుకూర, ఏదైనా ఆకుకూర అది మామూలుగా ఇంకా చారు ఒకటి చేస్తాము. చారు అంటే ఇంకా అందులో పోపు వేయకుండా చింతపండును నానబెట్టేసేసి అందులో 2 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు స్టవ్ మీద కాల్చేసేసి వాటిని వేసి పిసకాలి పచ్చి పులుసు దాంట్లో. ఇంకా ఆ తర్వాత దాంట్లో కొంచెం కర్డు, కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అసలు ఆ రసము. ఇంకా తర్వాత ఆకుకూర అది కొంచెం విస్తరాకు వేసేసి దాంట్లో అన్నము, ఆకుకూర లోపల పెట్టేస్తాము. పైన మాత్రం ఆ చారు ఉంటుంది కదా, చారు పోస్తాము. ఇంకా తర్వాత కొంచెం కంచుడు పెట్టేసేసి పైన దీపం పెట్టేస్తాము. చుట్టూ మళ్ళీ వేపాకులు కూడా కట్టేస్తాము. ఇంకా అలా కట్టేసినాక ఇంకా ఆ బిందెకే ఇంకా కంకణం కూడా కడతాము. ఆ తర్వాత ఇంకా అది తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర, అంటే పోచమ్మ మా ఇంటి దేవత ఉంటుంది కదా, అక్కడే ఒక కుండను పెట్టింది మా అత్తయ్య. ఇంకా దాంట్లోనే దాని పక్కనే ఈ బోనం కూడా పెట్టేసేసి ఇంకా మనము అమ్మవారికి ఏం పెట్టాలనుకుంటున్నామో అవన్నీ కూడా ప్రిపరేషన్ చేయాలి. శారీ అలా పెట్టేసుకుంటాను నేను అమ్మవారికి పెట్టినట్టుగా. మళ్ళీ అదే వరలక్ష్మి వ్రతానికి అట్లా కట్టుకుంటాను. మా అమ్మగారు ఆమె ఎలా వేస్తుంది మా పాప అనేసి చూస్తుంది తన్నే. అలా వేయడం కూడా ఒక ఆర్టే కదా మామూలుగా. ఇలా అమ్మవారు వేస్తే కొత్తగా అసలు మనల్ని చూస్తున్నట్టుగా అట్లా అనిపించింది నాకు కూడా, చాలా బాగా అనిపించింది. ఇంకా అలా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపరేషన్ అయితే చేసుకొని మెల్లిగా ఇంకా మేము దేవుడి దగ్గర కొబ్బరికాయ అలా కొట్టేసినాక ఇంకా మేము రెడీ అయిపోయాము బోనాలకి. ఇంకా మెల్లమెల్లిగా వస్తున్నారు చుట్టాలు. ఇంకా వంట అయితే మామూలుగా బయటనే ఆర్డర్ చేసాము. బిర్యానీ, దమ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇంకా అక్కడే టెంపుల్ దగ్గరనే కోడిని కోస్తాము. కోసేసి ఇంకా అది ఇంటికి తీసుకొచ్చేసి వంట చేసేస్తాము. పూరీలు అలా ఏవైనా చేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం ఇక. అలా ఇంకా మేమైతే పూరీలు అవి ఏం చేయలే, కానీ కోడిని కోసేసి మటన్ చికెన్ అయితే ఇంట్లో వండేసాము. బిర్యానీ మాత్రం బయట ఆర్డర్ చేయించాము ఒక 30 మెంబర్స్కి అట్లా. ఇంకా మా పాప కూడా అందరం రెడీ అయిపోయాము. రెడీ అయిపోయినాక ఇంకా మా పాప మెల్లిగా బోనం ఎత్తుకోవడానికి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా దీంట్లో ఇంకా ఏం స్పెషల్ అంటే మామూలుగా అది ఏమంటారు గుగ్గిలం వేసేసి సాంబ్రాణిలాగా కూడా వేస్తాము. అది వేయగానే అమ్మవారిది అసలు అదొక స్మెల్కే అసలు ఆ ఫెస్టివల్ లాగా అనిపిస్తుంది ఆ స్మెల్ ఇంట్లో ఉంటేనే. ఇంకా మా ఆడపడుచులు వాళ్ళందరూ వచ్చేసారు. మా వారైతే ఇంకా బోనం కుండ అయితే తీసుకొని బయటకు వచ్చేసారు. ఇంకా మా పాప కూడా రెడీ అయిపోయింది, బయట నిలబడింది. ఇంకా తనకి బోనం అలా ఏమంటారు ట్యావెల్ని చుట్టేసేసి దాన్ని కంఫర్టబుల్గా ఉండడానికి అది చుట్టేసి ఆ బోనం పెడితే కొంచెం వాళ్ళకి ఏమంటారు షేక్ అవ్వకుండా ఉంటుంది అదనేసి అది చుట్టేసి అక్కడ మీద పెట్టేసాము. ఇంకా తర్వాత ఆమె బోనం ఎత్తుకోగానే బయటకు వచ్చేసినాక ఇంకా ఒక చెంబులో వాటర్ తీసుకొని ఇట్లా సాకలాగా పోస్తామన్నమాట. ఇంకా అలా పోసినాక ఇంకా అందరం లాక్ వేసేసుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా అలా నడుస్తూ ఉంటే, బోనం ఎత్తుకొని నడుస్తూ ఉంటే <laughs> అమ్మవారే అలా వస్తున్నట్టుగా ఉంటుంది అసలు. బాగా అనిపిస్తుంది అసలు. ఆ బోనం ఎత్తుకునడం అంటేనే చాలా బరువుగా అనిపిస్తుందండి. ఏంటో మరి అందులో అంత ఏం అన్నం చాలా ఏం పెట్టము, కానీ ఏంటో వెయిట్ అయితే ఎక్కువ అనిపిస్తుంది. అమ్మవారి వైబ్ కూడా అక్కడ మనకేమంటారు స్పెషల్గా కూడా అనిపిస్తుంది. ఆ బోనం ఎత్తుకున్న ఒక ఇది ఉంటుంది కదా, అది మాత్రమైతే స్పెషల్గా అనిపిస్తుంది. ఇంకా మెల్లిగా అయితే మా అపార్ట్మెంట్లో నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా కొంచెం దూరం నడవాలి అనేసి మెల్లిగా ఒక గల్లీ వరకు అయితే మెల్లిగా నడిచింది పాప. ఇంకా తర్వాత ఏంటంటే బాగా రష్గా ఉంటుంది కదా టెంపుల్ దగ్గర, ఇంకా అంతంతసేపు వాళ్ళు నిలబడాలంటే ఇంకా అవ్వదు కాబట్టి మధ్యలో ఇంకా కార్లో వెళ్ళిపోయాము. ఇంకా అలా కార్లో వెళ్ళిపోయాక ఒక గల్లీలో పెట్టేసేసి ఇంకా టెంపుల్లో అయితే లైన్ కట్టేసాము. అబ్బా అసలు ఎంత రష్ అంటే టెంపుల్లో ఫుల్ రష్ ఉన్నారు. ఈ 1.5 అవర్ ఈజీగా పట్టింది మాకు ఆ లైన్లోనే. టెంపుల్ని కూడా బాగా అలంకరించారు ఫ్లవర్స్తో, అమ్మవారు వచ్చేలాగా బాగా అసలు డెకరేటివ్గా బాగా కనిపించింది. ఆ ఫ్లవర్స్ మధ్యలో అమ్మవారు కనిపిస్తున్నట్టుగా ఎల్లో కలర్ ఫ్లవర్స్తో బాగా డెకరేట్ చేశారు. ఇంకా ఇలా బోనం తీసుకొని అయితే మేము వెళ్ళిపోయాక అక్కడ టెంపుల్లో కూడా అంత ఏమంటారు, ఇంకా ఈసారి వర్షం లేదు. ఎవ్రీ టైం మామూలుగా చిన్న జల్లన్న పడుతుంది, ఈసారి ఏంటో ఏమో చాలా ఎండగా ఉంది అసలు.
ఆ హెడేక్ అంటే హెడేక్ అనిపించింది ఇంకా వచ్చే వరకైతే. ఇంకా అలా దర్శనం అయిపోగానే మొత్తానికైతే రిటర్న్ అయిపోయాము. చూడండి ఎంత రష్గా ఉందో టెంపుల్ అయితే. చూడండి అమ్మవారిని కూడా ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. ఇంకా అలా ఏదో జాతరలాగా మామూలుగా ఆ జాతరలో అన్నీ ఏమంటారు చిన్నపిల్లల ఐటమ్స్, ఊళ్ళో ఒకప్పుడు అలా జాతర జరుగుతున్నప్పుడు ఆ ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు కదా, ప్లాస్టిక్ ఐటమ్స్, బొమ్మలు అలా అవన్నీ అమ్ముతూ ఉంటే అదొక విలేజ్ అట్మాస్ఫియర్ లాగా అనిపిస్తుంది సిటీలో అయినా కూడా. ఇంకా అలా అదొక ఫెస్టివ్ వైబ్ అయితే బాగా అనిపించింది. ఇంకా చూడండి ఎంత రష్గా ఉన్నారో, పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు. ఇంకెవరు అంటే ఎవరి టైమింగ్లో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. డే ప్రతిసారి అనుకుంటాము టెంపుల్లో మామూలుగా బోనాలకి స్పెషల్ లైను, ఇంకా మామూలుగా దర్శనం చేసుకునే వాళ్ళకు స్పెషల్ లైన్ పెడితే బాగుంటుందని. ఎందుకంటే ఇంకా అందరికీ ఒకే లైన్ అయ్యేసరికి ఇంకా అందరము ఒక బోనం ఎత్తుకున్న వాళ్ళకి ఎలా అంటే వెయిట్ వెయిట్ అనిపిస్తుంది. ఇంకా ఇది అయిపోయాక ఇంకా కంప్లీట్ అవ్వగానే ఇంకా రిలేటివ్స్ అందరూ వస్తున్నారేమో అని మా వారు కంగారు పడిపోతున్నారు. తను వెళ్ళిపోయేసి ఇంకా నేను ఆ కోడిని తీసుకొని వెళ్ళిపోయారు. తను మటన్ చికెన్ అవి కర్రీస్ చేసేసారు మా రిలేటివ్స్ తోటి సహా. ఇంకా అవి అయిపోగానే ఇంకా మేము కూడా అందరం భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మనకు తెలంగాణ వాళ్ళకి ముక్క సుక్క లేనిది అయితే నడవదు కదా. ఫుల్ అయితే ఇక హడావిడి చేసేసి 4 o'clock అయిపోయినట్టుంది. అంతా అయిపోయాక ఇంకా అందరూ ఫ్రెష్ అయిపోయి ఇంకా అందరూ తీన్మార్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మన తెలంగాణలో ధూమ్ధామ్ బోనాల పండుగ అనగానే తీన్మార్ గుర్తొస్తుంది కదా, డీజే పెట్టాల్సిందే. ఇంకా అందరం కలిసేసి ఇంకా కపుల్స్ డ్యాన్స్ అని అలా స్టార్ట్ చేసాము. ఎవరికి వాళ్ళు అలా ఎవరికి వచ్చిన స్టెప్పులు వాళ్ళు వేసేసాము. ఇంకా అలా బాగా అనిపించింది. మరి మీ దగ్గర ఎలా జరుపుకుంటున్నారు బోనాల పండుగ? మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్క సండే అట్లా గల్లీల వైజ్గా అవుతూ ఉంటుంది. ఇంకా మా దగ్గర ఇంకా శ్రావణ మాసంలో వస్తుంది ఈ బోనాల పండుగ. బాగా అయితే బాగా జరిగిందండి ఈసారి మా బోనాల పండుగ అయితే. ఇంకా ఇలాంటి మంచి వీడియోలు మీ దగ్గరికి ఇంకా మరిన్ని తీసుకొస్తానండి. Please do like, share, subscribe. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.